Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ అలాగే group D officers towers, gazetted officers towers కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే group D officers, gazetted officers towers వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీటికి సంబంధించిన ఇంటర్నల్ గా ఈ సైట్ క్లియరెన్స్ పనులన్నీ కంప్లీట్ అవడంతో కొత్తగా మిషనరీస్ని అవన్నీ తీసుకొచ్చి పనులు అయితే మొదలెడుతున్నారు. అలాగే ఈ Group D ఆఫీసర్స్ టవర్స్ కి సంబంధించిన ఇంటర్నల్ గా వర్క్స్ అయితే చేస్తున్నారు. గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి ఇంకా స్లాబ్ నిర్మాణం కోసం పైనంతా వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఒక్కొక్కటిగా. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ మూడు ప్రాజెక్ట్స్ కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపించే వచ్చేసి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ ఇవి. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు ఎకరాల విస్తీర్ణంలో దీన్ని ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఆల్రెడీ గతంలోనే ఈ టవర్స్ కి సంబంధించిన చాలా వరకు పనులు అయితే కంప్లీట్ అయి ఉన్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఇక్కడ సైట్ క్లియరెన్స్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని కొత్తగా మిషనరీస్ ని అవన్నీ తీసుకొచ్చుకొని కార్మికులతో పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ టవర్స్ నిర్మాణంలో భాగంగా ప్రెసెంట్ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆర్కిటెక్చరల్ ఫినిషింగ్ వర్క్స్ కానీ, ఇంటర్నల్ వార్డ్రోబ్స్ కానీ, ఇంటర్నల్ వర్క్స్ కానీ, ఇంకా ఎక్స్టర్నల్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ ఆ పనులన్నీ చేయాలి. అలాగే శానిటరీ ఫర్నిచర్స్, ఫైర్ ఫైటింగ్ కి సంబంధించిన వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేయాలి. ఇంకా లిఫ్ట్లు ఏర్పాటు చేసి, జీజీ సెట్స్ ఏర్పాటు చేసి, హెచ్విఏసి సిస్టమ్స్ ఏర్పాటు చేయాలి. ఈ బిల్డింగ్ కి సంబంధించిన సెక్యూరిటీ సిస్టమ్స్ అన్ని ఏర్పాటు చేసి, ఇంటర్నల్ గా రోడ్లు, స్ట్రీట్ లైటింగ్ అవన్నీ ఏర్పాటు చేసి ఈ టవర్స్ అన్నిటినైతే రెడీ చేయాలి. ఇది మల్టీ స్టోర్డ్ క్వార్టర్స్ ఇవన్నీ. ఇక్కడ మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క టవర్ల నిర్మాణానికి వెయ్యి ఇరవై మూడు కోట్ల రూపాయలతో ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళైతే టెండర్ దక్కించుకొని పనులైతే స్టార్ట్ చేశారు. మెయిన్గా ఇంటర్నల్గా ఈ బిల్డింగ్కి సంబంధించిన పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసిన తర్వాత, అంటే ఇంటర్నల్గా ఎలక్ట్రికల్ వర్క్స్, ప్లంబింగ్ వర్క్స్, అలాగే ఏసీ వర్కులు కానీ, ఇంకా లిఫ్ట్లకు సంబంధించిన వర్క్స్ కానీ, ఇంకా ఫైర్ సేఫ్టీ వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా అవుట్ సైడ్లో ల్యాండ్స్కేపింగ్ ఏరియాని డెవలప్ చేస్తారు. ఇంకా అవుట్ సైడ్లో పార్కింగ్ ఏరియాని, ఇంకా స్ట్రీట్ లైట్లు అన్నీ రెడీ చేసి ఈ మొత్తం ప్రాంతాన్ని అయితే సిద్ధం చేస్తారు. ఇక్కడ ఇరవై ఏడు పాయింట్ నాలుగు ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క టవర్లో దాదాపు పంతొమ్మిది వందల యాభై ఫ్లాట్లు అయితే ఉంటాయి. దీన్ని జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ టోటల్ మొత్తం ప్రాజెక్టు పద్దెనిమిది నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ అయితే ఉంది.
ఇక్కడ కొన్ని టవర్స్ అయితే జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ వరకు అయితే కంప్లీట్ అయి ఉన్నాయి. అలాగే కొన్ని టవర్స్ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ వరకే కంప్లీట్ అయి ఉన్నాయి. ఇక్కడ మొత్తం టవర్స్ నిర్మాణం అంతా కంప్లీట్ చేసి ఈ మొత్తం రెడీ చేయాల్సి అయితే ఉంది ఈ కాంట్రాక్ట్లో భాగంగా. ఇక్కడ మీరు చూడండి, మధ్యలో ల్యాండ్స్ ఈ ఏరియా మొత్తాన్ని ఎలా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడంతా సైట్ క్లియరెన్స్ మొత్తం చేస్తారు. అలాగే కొన్ని బిల్డింగ్స్కి ఇంటర్నల్గా కార్మికులు లోపల వర్క్స్ అయితే చేస్తున్నారు, ఇంటర్నల్ వర్క్స్. ఇప్పుడిప్పుడే ఈ లిఫ్టింగ్ క్రెయిన్లు కూడా తీసుకొచ్చారు. అంటే టాప్ ఫ్లోర్స్ నిర్మాణం కోసం లిస్టింగ్ లిఫ్టింగ్ క్రెయిన్స్ అయితే యూస్ చేస్తారు. ఆ లిఫ్టింగ్ క్రెయిన్స్ని కూడా తీసుకొచ్చారు. ఆ లిఫ్టింగ్ క్రెయిన్లు ఫిట్ చేసిన తర్వాత ఈ టాప్ ఫ్లోర్ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ ఆల్రెడీ కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్స్ వరకు ఇంటర్నల్గా పనులు అయితే చేస్తారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మొత్తం బిల్డింగ్స్ ఎలా కనిపిస్తున్నాయో చూడొచ్చు మీరు. ఈ బిల్డింగ్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని కోర్ క్యాపిటల్ ఏరియాలో అయితే జరుగుతుంది. కోర్ క్యాపిటల్ ఏరియాలోని N twelve E seven junction దగ్గర అయితే జరుగుతుంది. ఈ టవర్స్కి బ్యాక్ సైడ్లో మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు Group D ఆఫీసర్స్ టవర్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ group D officers towers, gazetted officers towers కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ వాళ్ళకైతే వచ్చింది. గతంలో వీళ్ళే వీటికి సంబంధించిన వర్క్స్ అయితే చేశారు. ఈ బిల్డింగ్స్ నిర్మాణం అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంటర్నల్ గా చాలా వరకు పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఆ ఇంటర్నల్ పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాల్సి అయితే ఉంది. ఈ బిల్డింగ్స్ కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. సైట్ క్లియరెన్స్ పనులు అయిపోయినాయి. అలాగే ఇంటర్నల్ గా మీ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ మొత్తం ఆరు టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోనే నిర్మిస్తున్నారు. Already G plus twelve floor వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆరు టవర్లు కూడా మీరు చూడొచ్చు. ఒక్కొక్క ఫ్లోర్కి పది ఫ్లాట్లు అయితే ఉంటాయి. అలా మొత్తం ఏడు వందల ఇరవై ఫ్లాట్లు అయితే ఉంటాయి ఈ ఆరు టవర్లలో. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి పది లక్షల రెండు వేల స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇక్కడే మీకు మొత్తం ఏరియా కనిపిస్తుంది చూసారా, ఇది ఏడు పాయింట్ ఏడు ఆరు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీంట్లో పోడియము, ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎకరాల్లో అయితే ఉంటుంది.
ప్రెజెంట్ ఈ బిల్డింగ్‌కి సంబంధించిన ఇంటర్నల్‌గా ఫ్లోరింగ్ గాని, ప్లంబింగ్ గాని, ఏసీ గాని, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇంకా ఎక్స్‌టర్నల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌కి సంబంధించిన పనులైతే ఉన్నాయి పెండింగ్ వర్క్స్. అయన్నీ కంప్లీట్ చేసి ఈ బిల్డింగ్స్ మొత్తాన్నయితే రెడీ చేస్తారు. అలాగే ఇంటర్నల్‌గా రోడ్స్ నిర్మాణం చేసి, అలాగే స్ట్రీట్ లైట్లు అయన్నీ అమర్చిన తర్వాత ఈ బిల్డింగ్స్ మొత్తాన్నయితే కంప్లీట్ చేస్తారు. ఇక్కడ నుండి మొత్తం బిల్డింగ్స్ వ్యూ చూడండి. ఈ ఎన్‌జీఓ ఆఫీసర్స్ టవర్స్ గాని, Group D ఆఫీసర్స్ టవర్స్ గాని, gazetted officers type one, type two towers ఇయన్నీ మనకి ఈ సెవెన్ రోడ్డు పక్కనే ఉంటాయి. అలాగే N N eleven, N twelve road మధ్యలో అంటే కోర్ క్యాపిటల్ ఏరియా మధ్యలో అయితే ఉంటాయి. టాప్ వ్యూలో ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్‌లోనే హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. అది మీరు చూడొచ్చు. అలాగే గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కూడా మీరు చూడండి. ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం type one, type two officers కోసం టవర్స్ నిర్మాణం చేస్తున్నారు. టైప్ వన్ ఆఫీసర్స్ కోసం ఒక నాలుగు టవర్లు, టైప్ టూ ఆఫీసర్స్ కోసం ఇంకో నాలుగు టవర్లు, మొత్తం ఎనిమిది టవర్ల నిర్మాణం అయితే చేస్తున్నారు ఇక్కడ. ఆ టైప్ వన్ ఆఫీసర్స్ కోసం నిర్మించే టవర్స్ వచ్చేసి జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్‌తో ఉంటాయి. ఈచ్ ఫ్లోర్‌లో ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క ఫ్లాట్ పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. అండ్ మొత్తం నాలుగు టవర్లు మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్లతో అయితే ఉంటాయి. ఆల్రెడీ కొంత భాగం వరకు ఇది జీ ప్లస్ ట్వెల్వ్ వరకు కంప్లీట్ అయింది. అలాగే present ground floor one first floor వరకు కంప్లీట్ అయిన చోట ఈ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్‌గానే ఇక్కడ లి లిఫ్టింగ్ క్రేన్ కూడా పెట్టారు. నేను అది కూడా మీకు చూపిస్తాను. టైప్ వన్ ఆఫీసర్స్ కోసం ఒక నాలుగు టవర్లు ఉన్నాయి. ఇంకో టైప్ టూ ఆఫీసర్స్ కోసం ఇంకో నాలుగు టవర్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు లిఫ్టింగ్ క్రేన్ కనిపిస్తుంది చూసారా? ఈ టాప్ ఫ్లోర్స్ నిర్మాణం కోసం యూజ్ చేస్తారు ఆ క్రేన్స్‌ని. రీసెంట్ టైంలోనే ఆ క్రేన్‌ని కూడా ఫిట్ చేశారు. ఈ టైప్ టూ ఆఫీసర్స్ కోసం మొత్తం జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్‌తోనే నిర్మిస్తున్నారు. దీంట్లో మొత్తం ఒక్కొక్క ఫ్లోర్‌కి ఏడు ఫ్లాట్లు ఉంటాయి. ఈ ఒక్కొక్క ఫ్లాట్ పదిహేను వందల స్క్వేర్ ఫీట్‌తో అయితే ఉంటుంది. దీంట్లో మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్ల నిర్మాణం అయితే చేస్తున్నారు.
ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కానీ, Group D ఆఫీసర్స్ టవర్స్ కానీ, అలాగే gazetted officers type one, type two towers ఇవన్నీ కలుపుకుంటే దాదాపు మూడు వేల ఐదు వందల ఫ్లాట్ల వరకు అయితే ఇక్కడ సిద్ధమవుతున్నాయి ఆఫీసర్స్ కోసం. ఈ ప్రాంతంలో కూడా ఆల్రెడీ సైట్ క్లియరెన్స్ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పనులైతే ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. ఇంటర్నల్గా పనులు చేసుకుంటున్నారు. అలాగే టాప్ ఫ్లోర్స్ పైన ఫ్లోరింగ్ నిర్మాణం కోసం కూడా పనులు స్టార్ట్ చేశారు. Group D officers towers, gazetted officers type one, type two towers Shapoorji Pallonji వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే ఐరన్ మెటీరియల్ని కూడా తీసుకొస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే నిర్మాణాలకి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.